హాయ్ అండి, welcome back to PC Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్రాలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. ఇలా చేశారంటే బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో అలాగా స్పెషల్గా చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయొచ్చు. ఒకళ్ళమైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామనుకో అవి ఎలా చేయాలో చూపిపోతున్నాను. 2-3 రకాలుగా అయితే చేసుకోవచ్చు అనమాట ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే. దానికోసం అయితే ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండితో చేస్తున్నాను అనమాట. ఇక్కడ 2 కప్పులు బియ్యం పిండి అయితే తీసుకున్నాను కదా. 2 కప్పుల బియ్యం పిండికి హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. శనగపిండి తినను అనుకునే వాళ్ళకి మాత్రమే ఇది. అంటే కొంతమంది ఓన్లీ శనగపిండితో కూడా చేసుకుంటారు కదా, అలా కాకుండా శనగపిండి గ్యాస్ పట్టేస్తుంది, మాకు పడదు, వామిటింగ్స్ అవుతాయి అలా అనుకునే వాళ్ళకి ఇలా బియ్యం పిండితోటి కొంచెం లైట్గా శనగపిండి యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలాగా రెడీమేడ్ వాటితోటి అప్పటికప్పుడు పిండి పట్టించుకోవాలి, పిండి పట్టేసరికి టైం పడుతుంది అనుకోకుండా ఇన్స్టెంట్గా ఇంట్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు అనుకుంటే అప్పుడు, పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసేయచ్చు. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి కానీ వాటికైతే చాలా బాగుంటాయి ఇలా చేసుకున్నాం అనుకో. ఇక్కడ ఆ పిండి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే యాడ్ చేశాను కదా. మనం తినేదాన్ని బట్టి, అంటే పిల్లలు తింటారు, కొంచెం కారం ఎక్కువైతే తినలేరు అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు, లేదు మాకు కారం కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కడుపు నొప్పి రాకుండా ఫాస్ట్గా అరగడానికి వాము కూడా వేసుకుంటున్నాము. టేస్ట్ కూడా బాగుంటాయి. వాముని మిక్సీకైనా ఆడుకోవచ్చు, ఇలాగా చేతులతోటి నలిపేసి వేసుకున్న ఫ్లేవర్ అనేది బాగుంటుంది. వాము ఎక్కువ వేసుకున్నా పర్లేదు, అంటే కారము వాము ఘాటు వస్తుంది కదా, దాన్ని బట్టి చూసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారం వాము ఇవన్నీ వేసాం కదా, మొత్తం అంతా బాగా నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఏదైనా ఎక్కువ తక్కువైందేమో చూసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు కాగిన నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను. వెన్న ఉంటే వెన్న అయినా వేసుకోవచ్చు, డాల్డా వాడట్లేదు కదా, ఇంకా వాడకూడదు అని చెప్పేసి దానికోసం అయితే ఇక్కడ కాగిన నూనె వేసుకుంటున్నాను. అంటే గుల్లగా రావడం కోసం అన్నమాట ఇది. వెన్న వేసుకున్నా కూడా గుల్లగానే వస్తాయి చక్రాలు అనేవి. అంటే కొన్ని ఏరియాల్లో కారాలు, చక్రాలు, జంతికలు, మురుకులు అంటూ ఉంటారు కదా, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, ఇక్కడ చక్రాలు అని పిలుస్తారనమాట. ఇంకా అలాగ అలవాటు అయిపోయింది, అలా చెప్తున్నాను. ఇప్పుడు కొంచెం అయితే కాగిన నూనె యాడ్ చేసుకొని ఇలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఉండలు లేకుండా నూనె యాడ్ చేసాం కదా, పిండి మొత్తం కలిసేలాగైతే ఇలా కలిపేసుకోవాలన్నమాట మెత్తగా.
ఇలాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, చేతితోటి ఇలాగ అన్నామనుకో ఇలా వచ్చిందనుకో సరిపడినట్టు అనమాట. ఆయిల్ అనేది, ఆయిల్ అయినా వెన్న అయినా ఏదైనా సరే. ఇప్పుడు కలిపేసుకున్నామా మొత్తం అంతా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటూ చూసుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకోవాలి. పిండి కొంచెం అయితే పక్కన పెట్టేసి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, ఇక్కడ నేను కొంచెమే చేసుకుంటున్నాను కాబట్టి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఎక్కువ చేశారనుకో అలాగే కొంచెం పక్కన పెట్టేసి కొంచెం కలుపుకోవాలి. పిండి నానిందనుకో ఆయిల్ అనేది లాగుతుందనమాట. ఇన్స్టెంట్గా చేసుకోవాలి. ఇక్కడ చక్రాలు అనేది అప్పటికప్పుడు కలుపుకొని చేసుకున్నామనుకో టేస్ట్ బాగుంటాయి, గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఇలాగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఏలు పెట్టామనుకో గుంత పడాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తాయి చక్రాలు. చక్రాల గిద్దలో కూడా నీట్గా దిగుతాయి అన్నమాట. నా దగ్గర ఇదైతే ఉంది, దీంతో అయితే నొక్కుతున్నాను చక్రాలని. చూసారు కదా, దీనికి ముందుగా ఆయిల్ అయితే పూసుకోవాలి. దీనికైతే పిండి ఎక్కువ పడుతుంది, ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా నా దగ్గర కూడా ఇదే ఉంది, అందుకని చెప్పేసి దీంతో చేసుకుంటున్నాను. ఒకళ్ళమే చేసుకునేటప్పుడు ఇది కొంచెం ఈజీగానే ఉంటుంది. కాకపోతే థ్రెడ్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. పైన గన్నుకి అది గన్ను థ్రెడ్స్ అనేవి సరిగ్గా పెట్టలేదనుకో నూనెలో పడిపోయే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఆయిల్తో చేసే ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోవాలి, ఆయిల్ పైన పడిపోకుండా. చూసారు కదా, ఇలాగా సన్నగా చేసేసుకొని దీంట్లోకి అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను 2-3 విధాలుగా అయితే చూపిస్తాను చక్రాలు ఎలా చేసుకోవాలని. మనకి స్నాక్స్కి కానీ ఒకవేళ ఎక్కడికైనా ఊరికి తీసుకెళ్ళాలి అలా అనుకునేటప్పుడు ఎలా చేసుకోవాలా, ఇంట్లోకి ఎలా చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూపిపోతున్నాను. ఇక్కడ స్టెప్ 1 వచ్చేసి చక్రాల గిద్ద లేదు అనుకోండి నొక్కడానికి, ఇలాగ చిల్లు గరిటె అయితే ఉంటుంది కదా పెద్దది, దానికైతే ఇలాగా ఆయిల్ అప్లై చేసేసి ముందుగా దీంట్లో పిండి అయితే పెట్టాం కదా. ఈ పిండి పెట్టిన తర్వాత పైన థ్రెడ్స్ అనేవి జాగ్రత్తగా పెట్టుకోవాలి, చెప్పాను కదా ఇందాక. ఇక్కడ దీని మీదకైతే ఇలాగా చూసారు కదా, స్లోగా పిండి మనం కలిపేదాన్ని బట్టి దిగుతుంది. చూసారు కదా, స్మూత్గా దిగుతుంది పిండి అనేది. ఇలా దిగిందనుకో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా నొక్కేసుకున్నాను కదా ఇక్కడ నేను. ఇప్పుడు ఒక పక్కన ఆయిల్ అయితే పెట్టేశాను ఆల్రెడీ ఇందాకే. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, మంటని హై ఫ్లేమ్లో పెట్టామనుకో హీట్ అనేది మన చేతి మీదకి వస్తుంది, అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా దాని మీదకైతే నొక్కుకున్నాం కదా, దాన్ని అయితే స్లోగా వేసుకోవాలి ఆయిల్లోకి.
చేసేవాడి.
ఇలాగా ఒక్కొక్కటి దాని మీద నొక్కుంటూ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇవి వేసిన తర్వాత మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టాలి, అప్పుడే బాగా ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకో కొంచెం టైం పడుతుంది, బాగా ఉడకవన్నమాట. చూసారు కదా, ఒకటే వేసాను ట్రైల్ కోసము, చూపించడం కోసం, అంటే ఎన్ని టైప్స్ వేయాలో చూపిస్తున్నాను కదా, దానికోసం అయితే ఒకటే వేసాను. అదైతే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంక ఇది వచ్చేసి డైరెక్ట్ నొక్కుతున్నాను అనమాట. ఇలా కూడా నొక్కుతారు కదా పెద్ద పెద్దవి, ఇలాగైతే నొక్కుతున్నాను. చూసారు కదా, మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, నొక్కేది అయిపోయింది కాబట్టి. అప్పుడైతే ఆయిల్ పొంగే అవకాశం కూడా ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టామనుకో నొక్కేటప్పుడు ఆయిల్ పైకి పడుతుంది, ఆవిరి ఆ హీట్ అంతా చేతి మీదకి వచ్చేస్తుంది, నొక్కలేమన్నమాట. చూసారు కదా, ఇలాగ పైకి వచ్చిన తర్వాత ఒకసారి తిప్పుకుంటే, వేసిన వెంటనే కలిపేయకూడదు. పైకి వచ్చిన తర్వాత ఇలాగ స్లోగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత బబుల్స్ మొత్తం ఆగిపోతాయి కదా, పూర్తిగా ఆగిపోయే వరకు ఉంచాలి, అప్పుడే బాగా ఉడుకుతాయి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి వెనక్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెమే వేసాను కదా, మొత్తం అంతా నొక్కేసాను కదా, పిండి అయితే ఎక్కువ పడుతుంది కదా దాంట్లో, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఇలాగా టర్న్ చేసుకుంటున్నాను, ఆయిల్ కొంచెమే ఉందనేసి. చూసారు కదా, మొత్తం మునగట్లేదు కదా, అందుకనేసి ఇంకా అటు ఇటు అయితే టర్న్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ కానీ ఫుల్గా వేసి పెద్ద దాంట్లో కానీ చేశారనుకో, కొంచెం కొంచెం చేశారనుకో, ఆయిల్ సరిపడా ఉంటే టర్న్ చేయాల్సిన అవసరం లేదనమాట ఇన్నిసార్లు. చూసారు కదా, బబుల్స్ మొత్తం ఆగిపోవడానికి రెడీగా ఉన్నాయి. ఈ టైంలో అయితే ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయిందనమాట బబుల్స్ అనేది. ఇప్పుడు చూడండి, ఇది స్ట్రైనర్తో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలా ఈజీగా ఉంటుందని చెప్పేసి మొత్తం ఒకటే కాబట్టి ఇలా తీస్తున్నాను. ఆయిల్ మొత్తం కారిన తర్వాత ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి, లేదంటే చిల్లులు గరిటెలోకైనా తీసుకున్నాం అనుకో ఆయిల్ మొత్తం కారుతుందనమాట. ఈజీగా అయిపోతుందని ఇలా తీసాను నేను. మీకు ఎలా అవకాశం ఉంటే అలా తీసుకోవచ్చు అని చెప్పి అనమాట. ఇప్పుడు తీసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు ఇంకో స్టెప్ చూపిస్తున్నాను. ఇలాగా ఆయిల్ ప్యాకెట్ని మధ్యలోకి కట్ చేసేసి ఇలా నొక్కేసి చిన్న చిన్నవి ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నా కూడా బాగానే వస్తాయి. ఇందాక చిల్లులు గరిటెలోకి నొక్కాము కదా, అలాగా టైం పడుతుంది చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా నొక్కేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఒకేసారి నొక్కి పక్కన పెట్టేసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అయినా ఈజీగానే అయిపోతుంది. ఒక్కొక్కరిలో చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం కొంచెం చేస్తూ ఉంటాం కదా పిల్లలకి స్నాక్స్కి కానీ ఏదైనా చిన్న చిన్న పండుగలప్పుడు అలాగా ఇలా చేసేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మామూలుగా ఊర్ల దగ్గర అయితే చాలామంది ఉంటారు కాబట్టి ఎలా చేసినా పర్వాలేదు.
చూసారు కదా, ఇంక ఇలాగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సేమ్ ఇవి కూడా ఇలాగా ఆయిల్లో పైకి వచ్చిన తర్వాత ఇలాగా ఒకసారి టర్న్ చేసుకొని స్లోగా విరిగిపోకుండా బబుల్స్ మొత్తం ఆగిపోయే వరకు ఉంచేసి అవి అక్కడ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నొక్కేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా నొక్కేసుకుంటున్నాను నేను. అలాగా నొక్కేసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సేమ్ ఇందాకట్లాగా అది బబుల్స్ ఆగిపోయే వరకు ఉంచేసి అవి కూడా తీసేస్తే సరిపోతుంది. ఇలాగా క్లాత్ మీద అయినా వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ ప్యాకెట్ మీద వేసాను కట్ చేసుకొని. చూడండి, ఇక్కడ ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఈలోపు మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు, పర్లేదు. ఈలోపు ఇవి స్లోగా రెడీ అవుతాయి కదా. ఇంక ఇవి రెడీ అయిపోయాయి, బబుల్స్ మొత్తం అయిపోయినాయి అనమాట. ఇంక ఇలాగా స్లోగా స్లోగా తీసుకుంటే ఆయిల్ మొత్తం ఇలాగా తీసేసి, చూసారు కదా, ఆయిల్ మొత్తం ఇక్కడ పడుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా వీటిని కూడా తీసి ఒక స్టైనర్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్రాలు అయితే ఈజీగానే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మళ్ళీ ఇలా నొక్కేసుకుంటున్నాను చిన్న చిన్నవి. ఇక్కడ ఆయిల్ డైరెక్ట్గా కూడా చిన్న చిన్నవి నొక్కేసుకోవచ్చు. ఇంకా కొంచెం ప్రాసెస్ కాబట్టి ఇక్కడ ప్లేట్ అయితే మార్చాను, సన్నవి పెట్టేశాను. ఆయిల్లో కూడా చిన్న చిన్నవి నొక్కుకొని కట్ చేసుకోవచ్చు, ఒకటే పెద్దది కాకుండా. ఇక్కడ పెద్దది నొక్కేసాను మొత్తం అంతా చూడండి. సన్నదైతే పెట్టేశాను ప్లేటు, ఇందాక కొంచెం లావుది కదా. ఇవైతే ఫాస్ట్గా అయిపోతాయి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా బిగినర్స్ కూడా ఈజీగా చేయగలిగే చక్రాలు అయితే. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. Thank you for watching. Bye bye.